హాయ్ అండి. ఈరోజు కుప్పనపూడి శివాలయం పక్కనున్న అయ్యప్ప స్వామి పీఠం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ పీఠంలో ఎంతమంది అయ్యప్ప స్వాములు వచ్చినా నలభై రోజుల పాటు భవానీలకు కానీ అయ్యప్పలకు కానీ అల్పాహారము భిక్ష ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక్కడ మీకు చూపిస్తున్న గురుస్వామి నూకల రామదాసు గారు. ఈయనే ఈ పీఠం యొక్క గురుస్వామి. ఇక్కడ ఏర్పాట్లన్నీ ఆయనే చూసుకుంటారు. ఎనిమిది సంవత్సరాలుగా ప్రతి కార్తీక మాసం మొదలగు నలభై రోజులు ఎవరు ఎంతమంది మాల వేసుకున్నా సరే భవానీలు అయ్యప్పలు అందరికీ కలిపి ఇక్కడ భిక్ష అల్పాహారం పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ మాల వేసుకున్న వాళ్ళు తృప్తిగా భోజనం చేసి వెళ్తూ ఉంటారు. అలాగే వాళ్ళు ఏదైనా సహాయం చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు. అలాగే మా వారి ఫ్రెండ్ శివ గారి అబ్బాయి దిలీప్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ భిక్ష ఏర్పాటు చేశారు. మా జనసేన వాళ్ళందరికీ కబురు రావడంతో మేమందరం వెళ్ళి అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. పుట్టినరోజు నిమిత్తం, పెళ్లి రోజు నిమిత్తం మనం ఎంతో కొంత ఇలా ఇస్తే గనక వాళ్ళు మన పేరు చెప్పి ఇక్కడ స్వాములందరికీ భిక్ష ఏర్పాటు చేస్తారు. మా జనసేన వాళ్ళందరం వెళ్ళి అక్కడ భిక్షలో పాల్గొన్నాము. చాలా భోజనం కూడా మీకు చాలా క్వాలిటీగా పెడుతూ ఉంటారండి. పెళ్లి రోజులకి పుట్టినరోజులకి వేలుకు వేలు ఖర్చు పెట్టే బదులు ఇలాగ అయ్యప్ప మాలల్లో వేసుకున్న స్వాములకి భిక్ష పెడితే చాలా మంచిది. వీళ్ళు కూడా గత నాలుగు నాలుగైదు సంవత్సరాల నుంచి వాళ్ళ అబ్బాయి పుట్టినరోజుకి ఇలా భిక్ష పెడుతున్నారు. మేమందరం వచ్చి ఇలా భోజనం అయితే స్వీకరించాము. కుప్పనపూడి నూకల రామదాస్ గారంటే అంటే మనకి చుట్టుపక్కల ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఎవరు మాల వేసుకున్నా ఇంట్లో పీఠం పెట్టి భోజనం వండాలంటే ఆడవారికి చాలా కష్టం. అలాంటిది నలభై రోజుల పాటు ఏ వందల మంది స్వాములకి అన్నదానం చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ చాలా మంది హెల్ప్ చేస్తూ ఉంటారు. గురుస్వాములు కూడా ఇంకా చాలా మంది ఉన్నారు.
బాబాయ్.
ఓం శ్రీ హరే సుత ఆనందిత నయనయ్యప్ప స్వామి వారికి జై. జగజ్జనని ఇంద్రకీలాద్రి శ్రీ కనకదుర్గామాతాకు జై. సాయినాథ్ మహారాజ్ జై. కాళీ జై శక్తి జై మాతా జై భవానీ సుఖీ భవ సుఖీ భవ. జై దుర్గా భవానీ మాతాకు స్వామి. స్వామి.